ఈరోజు మనం చికెన్ పచ్చడి చేస్తున్నాం. చికెన్ పచ్చడిలో ఏమేమి వేయాలి? ఇది నాటుకోడి మాంసం అనమాట. ఇందులో వచ్చేసి ఆవపిండి, తర్వాత మెంతిపిండి, తర్వాత నిమ్మరసం, కారం, పసుపు, ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలుపుకొని అలాగా మంచి నూనె, తగినంత
కరెక్ట్గా.
వేసుకుని ఇలా కలుపుకోవాలి. నాటుకోడి మాంసం రెడీ అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, ఒరిజినల్ నాటుకోడి పుంజు మాంసం ఇది.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఇది ఆర్గానిక్ మంచి నూనెతో చేస్తాం అన్నమాట. ఈ నాటుకోడి మాంసం పచ్చడి ఆర్గానిక్ మంచి నూనె, ఆర్గానిక్ కారం, ఆర్గానిక్ పసుపు, మెంతిపిండి, ధనియాలు, వీటిలో ఏ కల్తీ ఉండదు. ఒరిజినల్ ఆర్గానిక్తో మనం ఈరోజు నాటుకోడి పచ్చడి తయారు చేస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. ఒక పీస్ తీసుకుని.
హ్మ్.
కేక అదిరిపోయింది పచ్చడి. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు చూద్దాం. Thank you friends, thank you.